ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య దాడుల హోరు కొనసాగుతుంది. ఇరు దేశాలు కాల్పుల విరమణను అధికారికంగా ప్రకటించాయి. కానీ ఇంకా అమల్లోకి రాలేదు. అదేవి అమల్లోకి వచ్చినట్లు కూడా కనపడటం లేదు. ఆ ప్రకటనల తర్వాత కూడా ఇరు దేశాలు క్షిపణి ప్రయోగాలు చేసుకుంటూ ఉన్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్లోని బీర్షేబా నగరంపై క్షిపణి దాడులు జరిపింది. ఈ దాడిలో కనీసం నలుగురు చనిపోయారు. అంతేకాక యుఎస్ దళాలు ఉన్న ఖతార్లోని సైనిక స్థావరంపై ఇరాన్ సోమవారం సాయంత్రం క్షిపణులను ప్రయోగించింది. ఇది యుఎస్ దాడులకు ప్రతీకారంగా చేసిన ప్రయోగం అని ప్రకటించింది. ఇక జూన్ పదమూడు నుంచి ఇజ్రాయెల్ దాడులు ప్రారంభమైనప్పటి నుంచి ఇరాన్లో నాలుగు వందల మందికి పైగా చనిపోయారు. అందులో పదమూడు మంది పిల్లలు ఉన్నారు. ఇక మూడు వేల యాభై ఆరు మంది గాయపడ్డారు. అలాగే ఇజ్రాయెల్లో కనీసం ఇరవై నాలుగు మంది మరణించారు. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇరాన్ ఉల్లంఘించిందని ఆరోపిస్తూ ఇరాన్ రాజధాని టెహ్రాన్పై తీవ్రమైన దాడులను ఆదేశించారు. ఈ ఆరోపణలను ఇరాన్ ఖండించింది. ముందు ఇజ్రాయెలే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది అని ఆరోపించింది. మొత్తానికి మధ్యలో అమెరికా జోక్యం చేసుకుని ఎంత ప్రయత్నించినా కాల్పుల విరమణను మాత్రం ఇరు దేశాలు పాటించేలా లేవు. ఇప్పటికైతే ఇంకా ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య ఇంకా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇరు దేశాలు కాల్పుల విరమణ అధికారికంగా ప్రకటించాయి. అయితే దీనికి సంబంధించి ఇవాళ మార్నింగే మూడు గంటల సమయంలో కూడా ట్రంప్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఫైనల్ గా రెండు దేశాలు కూడా మంచి నిర్ణయం తీసుకున్నాయని చెప్పి కూడా ట్రంప్ కూడా, అంటే ఆర్థికంగా ఇంకా క్షీణించకుండా, ఇంకా ఆస్తి నష్టము ప్రాణ నష్టము జరగకుండా ఇరు దేశాలు కూడా నిర్ణయం మంచి మంచి నిర్ణయం తీసుకున్నాయని చెప్పి ట్రంప్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇరు దేశాలు కూడా ఇజ్రాయెల్ అదేవిధంగా ఇరాన్ రెండు కూడా రెండు దేశాలు ఇంకో పన్నెండు గంటల్లో కూడా పూర్తిగా కూడా అమల్లోకి రానుంది, యుద్ధం అనేది ఆపేస్తున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అదేది కూడా అమల్లోకి వచ్చినట్లు అస్సలు కనిపించడం లేదు. ఈ ప్రకటన తర్వాత కూడా ఇరు దేశాలు క్షిపణి ప్రయోగాలు చేశారు. ఇరాన్ ఇజ్రాయెల్లోని బీర్షేబా నగరంపై క్షిపణి దాడులు జరిపింది. ఈ దాడిలో అయితే కనీసం నలుగురు చనిపోయినట్లుగా అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా యుఎస్ దళాలు ఉన్న ఖతార్లోని సైనిక స్థావరంపై ఇరాన్ సోమవారం సాయంత్రం క్షిపణులను ప్రయోగించింది. అయితే యుఎస్ అమెరికా ఇరాన్ మీద చేసిన దాడికి గాను తర్వాత ఇప్పుడు ప్రజెంట్ పగ తీర్చుకోవటానికి అన్నట్లుగా కూడా ఇరాన్ కూడా సేమ్ ఎన్నైతే అమెరికా ఎన్ని క్షిపణులైతే ఇరాన్ మీద ప్రయోగించిందో అన్ని క్షిపణులను ఖతార్లో ఉన్న అమెరికా స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రయోగించడం జరిగింది. అయితే గతంలో కూడా ఈవెన్ అమెరికా రాయబారి కూడా హెచ్చరించడం జరిగింది. అమెరికన్ పౌరుల్ని డెఫినెట్గా కూడా టార్గెట్గా చేసుకోనుంది ఇరాన్ అని చెప్పి చెప్పడము జరిగింది. అయితే ఆ తరువాత ఎవరైతే అంటే అమెరికా కూడా చెప్పింది. ఈవెన్ ఇరాన్ కూడా ప్రకటించింది, అమెరికా డెఫినెట్గా కూడా మేము అమెరికాని మీద పగ తీర్చుకుంటాము అని చెప్పి ఇరాన్ కూడా ప్రకటించింది. ఇక ప్రకటించిన తర్వాత అమెరికా ఎవరైతే అత్యవసర విభాగాల్లో ఉంటారో అక్కడ అత్యవసరమైతే తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా వెనక్కి రావాలని చెప్పి వాళ్ళ పౌరుల్ని వెనక్కి తెచ్చుకునే ప్రయత్నం చేసింది. అక్కడికి ఈవెన్ విమాన సర్వీసులు కొనసాగించి, గగనతలంలో సర్వీసులను కొనసాగించి అక్కడి నుంచి వెనక్కి తీసుకొని రావటం కూడా జరిగింది. అయితే ప్రజెంట్ ఇరాన్ కూడా ఈ అమెరికా ఖతార్లో ఉన్న అమెరికా స్థావరాల మీద అయితే ఇరాన్ కూడా దాడి చేసింది. దాడి చేసిన తర్వాత ఇరాన్ కూడా ప్రకటించడం జరిగింది, ఒక ట్వీట్ చేయటం, యుద్ధం ముగిసింది అని చెప్పి అప్పుడు ట్వీట్ చేయటం అయితే జరిగింది. అయితే వాళ్ళ మిలిటరీ ఫోర్సెస్కి ఈవెన్ గతంలో ఎప్పుడైతే అమెరికా ఇరాన్ మీద దాడి చేసిందో అప్పుడు ట్రంప్ ట్వీట్ చేసినప్పుడు కూడా వాళ్ళ మిలిటరీ ఫోర్సెస్కి thanks చెప్తూ కూడా ఒక పోస్ట్ పెట్టారు. ఇప్పుడు కరెక్ట్గా ఇరాన్ కూడా అమెరికా స్థావరాల మీద దాడి చేసిన తర్వాత కరెక్ట్గా అమెరికా ఎన్ని క్షిపణులతో దాడి చేసిందో అన్ని క్షిపణులను వాడి ఇరాన్ కూడా దాడి చేసి ఆ తర్వాత పోస్ట్ పెట్టింది. వాళ్ళ సైనిక బలగాలకి thanks చెప్తూ కూడా ఒక పోస్ట్ రాసుకొని రావటం జరిగింది. సో ఇప్పుడు ఇది యుఎస్ దాడులకు ప్రతిదాడులుగా కూడా అని చెప్పి ప్రయోగం అని కూడా ఇరాన్ ప్రకటించడం అయితే జరిగింది.